నీ హృదయం మార్చబడితే నీ జీవితం మారుతుంది. ఎవడైనా నన్ను అనుసరించదలచినవాడు ముందుగా తనలో దాగి ఉన్న చీకటిని వెలుగులోనికి తెచ్చుకోవాలి. ఎందుకంటే నా దారి నల్లికారి దారి కాదు, అది ప్రేమతో, దయతో, నీతితో నడిచే ప్రకాశమయమైన మార్గం. నా వద్దకు రానున్నవాడు భయాన్ని విడిచిపెట్టాలి, సందేహాన్ని దూరం చేయాలి. నేను నీ పక్కనే నడుస్తున్నాను అని నమ్ము. నీ హృదయం నన్ను కోరినప్పుడు నేను నీకు సమాధానం ఇస్తాను. నీవు నన్ను పిలిచినప్పుడు నేను దూరంగా నిలబడను. నీ కన్నీళ్లు నాకు తెలిసినవే, నీ నిట్టూర్పులు నాకు వినిపిస్తూనే ఉంటాయి. ఆశలన్నీ కూలిపోయినట్టు కనిపించినా నీవు ఒంటరివాడివి కాదు. నా చేతి నీ మీద ఉంది. నీ మనసులోని చిన్న మంచి సంకల్పం కూడా వృధా కాదు. నీ చేతుల నుండి జారిపోతున్న శక్తికి నేను బలం నిస్తాను. అలసిపోయిన నీ అడుగులకు నేను.